ఆన్ అయింది మేడం, ఆన్ అయింది మేడం.
ఇవ్వాలి అని ఉద్దేశంతో ఈ బ్రైట్ చైల్డ్ అనే ఫౌండేషన్ పెట్టి వాళ్ళు కంపెనీస్ ఉంటే, మల్టీనేషనల్ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర నుంచి ఈ కంప్యూటర్స్ ఒక రెండు సంవత్సరాలు వాళ్ళు వాడి తీసేసి కొత్త రీప్లేస్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ కంప్యూటర్స్ తీసుకొచ్చి ఈ గవర్నమెంట్ స్కూల్స్లో ఇది పెట్టేసి, కంప్యూటర్స్ పెట్టి ఇక్కడ ఉన్న గ- పిల్లలకి ఈ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలని ఇది చేశారు. వాళ్ళకి ఈ ఫణి గారు అనే వాళ్ళు ఉన్న టెక్నికల్గా ఎక్స్పర్ట్ ఉన్నారు కంప్యూటర్స్లో. ఆయన వీళ్ళందరికీ కంప్యూటర్స్ నేర్పించడానికి కోసం వీళ్ళతో పాటు చాలామంది స్వచ్ఛందంగా చాలామంది వీళ్ళకి సపోర్ట్ చేయడానికి వాలంటీర్స్ కూడా చాలామంది జాయిన్ అవుతున్నారు. ఇది ఒక మంచి కాజ్ కోసం. రేపు రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కంప్యూటర్స్తోనే ఉంటుంది. ఇప్పుడున్న పోటీ పడే ప్రపంచంలో కూడా వాళ్ళు కూడా ప్రపంచాల్లో పోటీ పడాలంటే కంప్యూటర్ అవసరం. కానీ ఇక్కడ ఉన్న ఈ గవర్నమెంట్ స్కూల్స్లో ఒక్క ఒక్కరు చాలా బీద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళందరూ, వాళ్ళు ఒక కంప్యూటర్ కొనాలంటే ఒక కల లాంటి వాళ్ళు. అటువంటి చదువు ఇంత చిన్న వయసులోనే వాళ్ళకి ఈ చదువుని అందిస్తున్నారంటే అది చాలా గొప్ప దానం చేస్తున్నారు, విద్యాదానం అనేది చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేయటానికి నేను ఇవాళ ఇక్కడ రావటం జరిగింది.
ఇండియాలో నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అవుతుంది యూఎస్లో ఉంటాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇండియా గురించి ఎక్కువగా టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు నేను ఇక్కడ సమాజంలో కొన్ని ఛాలెంజెస్ చూశాను. దాన్ని బట్టి ఏదైనా చేంజ్ తేవాలా అన్న ఒక ఎయిమ్తోనే బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ అనేది పెట్టాను. కాన్సెప్ట్ ఏంటంటే, ఈ గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్స్ విలేజెస్, remote ఏరియాస్లో ఉంటున్నారు. వాళ్ళందరికీ ఏంటంటే ఎడ్యుకేషన్ సరిగ్గా దొరకట్లేదు. అది బెస్ట్ వే ఏం చేయొచ్చు అంటే, మన కంప్యూటర్ వాళ్ళకి కానీ ఎనేబుల్ చేసామంటే స్కిల్స్, ఆ కంప్యూటర్స్ వాడి వాళ్ళు ఇంకా ఫర్దర్గా ఎడ్యుకేట్ అవ్వచ్చు. ఆ, ఏ సబ్జెక్ట్ అయినా అవ్వచ్చు.
అది మా కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు మా కంప్యూటర్స్ అనేది స్టేట్ వైడ్ ఇవ్వాలంటే మా దగ్గర సరిపోవు. ఇప్పుడు ఒక సెవెన్ ఎయిట్ స్కూల్స్ వరకు మేము చేయగలిగాం మా కంపెనీ ఫండింగ్తో వాడుకొని. మా కంపెనీ పేరు వచ్చి వాలాడో టెక్నాలజీస్. అప్పుడు మేమేంటి ఆలోచించామంటే, మిగతా కంపెనీస్ అందరూ కూడా మాతో కానీ చేయగలిగితే, వాళ్ళు వాడేసిన కంప్యూటర్స్ అన్ని మాకు ఇచ్చేస్తే మేము అవి పట్టుకెళ్ళి స్కూల్స్కి డొనేట్ చేయొచ్చు. డొనేట్ చేసి ఇంకా మా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు కదా మా కంపెనీస్లో, అన్ని మిగతా కంపెనీస్, మా ఒక్క కంపెనీ కాదు, అందరం కూడా కలిసి ఒక వాలంటీర్ టీమ్ కింద ఫామ్ అయ్యి ఈ స్కూల్స్కి వెళ్ళి మేము ఎడ్యుకేట్ చేద్దాం అనేది మా ప్లాన్ అనమాట. ఆ విధంగానే మేడం గారిని ఇన్వైట్ చేసాం. మేడం కూడా బాగా చాలా సపోర్టివ్గా ఉన్నారు. మేమందరం కలిసి చేయాలనేది మా కోరిక అన్నమాట. ఈ ఫస్ట్ ఇక్కడ ఈ స్కూల్కి డొనేట్ చేసిన కంప్యూటర్స్ వచ్చి మాకు అబిబస్ అనే ఒక కంపెనీ నుంచి వచ్చిందండి. సో they they అంటే వాళ్ళు మంచి మంచి ఉద్దేశంతో ఉన్నారు. ఇలాంటి కంపెనీస్తో ఇంకా మేము పార్ట్నర్షిప్ చేసుకొని ఇంకా ఎక్కువ కంప్యూటర్స్ తెచ్చుకొని ఎలాగైనా ఎక్కువగా మాకు ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలనేది మా మెయిన్ ఎయిమ్ అన్నమాట. ఎడ్యుకేషన్తో పాటు మాకు ఏంటంటే సోషల్ వాల్యూస్. ఇప్పుడు వాళ్ళకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆ వాల్యూస్ ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఎలాగా సక్సీడ్ అయిపోతారు పెద్ద అయిన తర్వాత. దాంతోపాటు హెల్త్, పిల్లలకి ఎలాగైనా హెల్తీగా ఉండాలా, ఆరోగ్యంగా తినాలా, ఇవన్నీ చిన్నప్పటి నుంచే మేము నేర్పాలనేది మా ఎయిమ్ అన్నమాట. అంటే కంప్యూటర్స్ కాదు, కంప్యూటర్ అనేది ఒక టూల్, అది ఊరికే ఒక ఛానల్ అనమాట, అంతే. దాంట్లో కొంతమంది రియల్గా కంప్యూటర్ ఇంజనీర్స్ అవ్వాలనుకుంటారు, అది కూడా మేము హెల్ప్ చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు. బట్ కంప్యూటర్ అనేది ఊరికే ఒక సైకిల్ తొక్కడం నేర్పించినట్టు. ఆ సైకిల్ నేర్చేసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్తారో ఇంక వాళ్ళ ఇష్టం అది. అదే అండి మా ప్రయత్నం.
ఇప్పటి వరకు మీరు ఎన్ని స్కూళ్ళకు మీరు డొనేట్ చేశారు సార్?
ఇప్పుడు ఒక సెవెన్ ఎయిట్ స్కూల్స్ వరకు చేసామండి మేము. ఇప్పుడు మేము ఫిఫ్టీ ప్లస్ స్కూల్స్ చేయాలనేది మా కోరిక అన్నమాట. ఆ ప్రయత్నంలో ఉన్నాం మేము. సో దాని గురించి మేము బాగా ఇంటెన్సివ్గానే వర్క్ చేస్తున్నాం. మీ అందరి సపోర్ట్ కూడా మాకు కావాలా. మీరు కొంచెం ఒక మంచి వర్డ్ స్ప్రెడ్ చేశారంటే మిగతా కంపెనీస్ అందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి వాడేసిన కంప్యూటర్లే అడుగుతున్నాం, ఇంకా కొత్తగా ఏం కొనక్కర్లేదు మాకు. కొనిస్తే మాకు హ్యాపీయే. బట్ ఆల్రెడీ ఎంప్లాయీస్కి త్రీ ఫోర్ ఇయర్స్ వాడేసి ఆ కంప్యూటర్స్ మాకు ఇచ్చారంటే స్కూల్కి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి, పిల్లలు పైకి వస్తారు.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో స్కూళ్ళకే ఎక్కువ అవసరం కదా, అక్కడ ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
అక్కడే చేస్తున్నామండి మా ఎయిమ్ అల్లా మెయిన్గా అక్కడ. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో మేము చేయడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు ఉండే వాలంటీర్స్ అందరూ ఇక్కడ లోకల్లో ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ మాకు ఖచ్చితంగా మేము విలేజెస్కి వెళ్ళి అక్కడ చేయాలనేది మా ఎయిమ్ అండి.
ఓకే.